జూన్ 24, 2025వ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం చూసుకుంటే కోలార్లో 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180, 200 వరకు అయితే పలికింది. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక కోలార్లో ఒకటో రకం కాయలు చూసుకుంటే 280 రూపాయల నుంచి ప్రారంభమై 290, 300, 320, 340, 360 రూపాయల వరకు అయితే పలికింది. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 410 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక నిన్నటికంటే ఈరోజు అయితే ధర అయితే కొంచెం బెటర్గానే వెళ్ళింది. ఈ ఒక్క మార్కెట్ కాదు, చాలా మార్కెట్లు అయితే ఈరోజు ధర 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పెరిగాయి.